హలో అండి, అందరికీ నమస్కారం.
యాదవ్ సభకు నమస్కారం.
ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా?
ఎస్, మీరందరూ ఎప్పుడు
సో హాయ్ అండి. ఆల్రెడీ సు సునీత చట్టి కింద పెట్టేసి ఉంచేసింది. నాకు అలా పెట్టడం వేడి వేడి బాగా వెయిట్ అవుతే కూర టేస్ట్ పోయింది.
అది ఎమ్మట అయిపోతుంది,
అమ్మ కుక్కరే లేదా?
కుక్కర్ ఎందుకు నాన్న?
కుక్కర్ వద్దా?
ఎందుకు కుక్కరు?
మరి కుక్కర్
ఫాస్ట్గా
ఏమన్నా మటన్ వండుతున్నా, చికెన్ వండుతున్నా?
ఆహా, మీరు కూరలు నాకు కుక్కరే లేదా?
ఏం కాదు. ఇది టమాటా మంచిగానే ఉన్నాయా?
ఎమ్మట అయిపోతుంది.
చూడటానికి ఎలాగ ఉన్నాయండి?
లేదు, దోర దోరే తెచ్చా, పండి తెస్తే ఎమ్మటే పాడవుతాయని పచ్చి తెచ్చా.
ఓ
కిలో వచ్చేసి పదిహేను రూపాయలు టమాటాలు అయితే.
కొత్తిమీర పుదీనా ఎక్కువ ఉంటే బాగుండు, పచ్చడి చేసేవాళ్ళంగా.
ఉంది pudina
pudina ఉందా? తీసుకురా, పచ్చడి చేసేద్దాం. యోదమ్మా, ఆ pudina ఇవ్వు, పచ్చడి చేసేస్తా. రైస్ కాదురా, పచ్చడి చేసేస్తాను. నీకు బతికనసలు అప్పుడు ఏం చేస్తాం? కడాయి కడాయి.
కింద ఉంటుంది. ఎవరు pudina తీసుకురా, ఇక్కడే ఉంటుంది కవర్లో.
యోధా నువ్వైతే తినద్దు, ముందే చెప్తున్నా.
స్టీల్ కళాయి ఉంది అగో ఈ పక్కన.
ఒకవైపు పచ్చడి, ఇంకోవైపు కూర.
ఇదా ఇదా
ఏది కలపనది జాగ్రత్తగా ఎదుర్కోవాల్సిన సమయం ఇది.
అది కాదు, అది రౌండ్ది సరిపోద్ది. pudina రెండు కట్టలే తెచ్చా.
సార్లే అమ్మ సారు, మళ్ళీ ఎక్కువ నా ముందు పెట్టుకో.
నువ్వు కెమెరా ఎక్కడ చూడు ఇప్పుడు నేను ఎక్కడొచ్చినా.
ఇక్కడే వచ్చా సింక్ దగ్గరికి, గిన్నెలు కడుగుతున్నా.
నాకు అడగట్లే.
ఆల్రెడీ రుద్ది గిన్నెలు రుద్దిన గిన్నెలు ఏమన్నీ క్లీన్ చేసుకుంటున్నా.
యోధమ్మ నువ్వు నువ్వు కెమెరా తీసుకోమ్మా, అన్ని pudina కట్ చేసి ఇస్తున్నాను.
పట్టుకో అక్క.
ఇది వచ్చేసాయి. సొంతంగా మైక్ లేదు. హాయ్ అండి, అందరికీ నమస్కారం అని చెప్పు.
మా అమ్మకి మైక్ లేకపోయినా
చెప్పు ఇక dialogue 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 చెప్పు,
నువ్వేం చెప్పినావు?
గట్టి గట్టిగా మా డైలాగ్ అని మమ్మీ.
డైలాగ్ డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పవే,
చూడు, నన్ను మాట్లాడి ఇప్పుడు చేస్తాను, నీ మాటలను హర్ట్ అయిపోయాను.
చెప్పు చెప్పు.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారు, మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఇప్పటికైనా అర్థమైందా మా వాడు నా హృదయంలో ఉందని? ఇక్కడి నుంచి వస్తుంది మాట.
మైక్ అయితే పెట్టుకోవాలి, ఇక్కడ ఉంది మైక్ అనమాట.
అబ్బా, నా చెయ్యి.
టమా టమాటాలు అయితే అసలు మా ఇంట్లోనైతే టమాటాలు
అసలు నేను చాలా తినలేదు తెలుసా మొన్న చేసింది మీరు.
మీకు జలుబు వచ్చిందని చారు పోయలే, మేమే తిన్నాము.
అబ్బా చారు తినొచ్చు, ఏం పులుపు లేదు. మా అమ్మ పులుపులు కూడా తగ్గించింది. కారం తగ్గిస్తే ఏమో కానీ పులుపులు కూడా తగ్గించారు.
ఎక్కువ చింతపండు వాడకూడదండి ఇవాళ, అందుకే నిమ్మకాయ పిండి చేసా.
నిమ్మకాయ పిండాలి అంతే. సి విటమిన్ వేసుకోవాలి.
ఇప్పుడు కొత్తిమీర pudina పచ్చడి మొన్న మధువాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తే ఆంటీ మర్చిపోవట్లేదు ఇప్పటికి కూడా, చాలా బాగుందని ఇప్పుడు ఆ పచ్చడి చేయబోతున్నాము.
టేస్ట్ బాగుందండి.
ఇది న్యాయం కాదు, అసలు కాదు.
ఎందుకు కాదు,
ఒకవైపు పచ్చడి, ఇంకోవైపు
పల్లీలు కూడా వేస్తారా? బాగుంటుంది.
వద్దు ఇంక చెప్పు. పదకొండు వేస్తాయి.
పల్లి, టమాటా, pudina, కొత్తిమీర వేసి చేసిన దోశలో కూడా బాగుంటుంది. రేపు మార్నింగ్ దోశ కాబట్టి దోశలో బాగుంటుంది, వేసుకోండి.
శుభ్రంగా కడుగు. ఓ ఇంక కొత్తిమీర అయిపోతుంది ఉంచాలిగా.
కొంచెం ఉంచండి నా కూరలోకి.
నీ కూరలోకి ఇప్పుడు కట్ చేసేస్తా ఇది.
మాకైతే టమాటా లేకపోతే నా కుర్చీ ఇరిగిపోయినట్టు ఫీల్ అవుతాయి ఇంట్లోనైతే. రోజు యోధ టమాటా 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 ఉండాలి దే ఇంట్లోనైనా.
నేను ఇంట్లో లేనప్పుడు కూడా ఇదే డైలాగ్. కనీసం ఒకటి కానీ రెండు కానీ.
హాయ్ అన్నాన్.
అన్నం లేకపోతే అన్నం
సొంత నీకు
ఆనంద్ ఇంట్లో తింటాం
లేకపోయినా
మైక్ లేదు, అసలు ఏమి వినిపించదు.
మేము.
అన్నం లేకపోయినా
మీరు వ్లాగ్లోకి వచ్చేవాళ్ళు మైక్ పెట్టుకుని రావచ్చుగా.
మేము అలా రాము.
అన్నం లేకపోయినా అట్లనే అనిపించింది.
అబ్బా డాడీ చెయ్యి ఇట్లా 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 ఇట్లా.
సరే ఇక్కడ రా, నువ్వు ఫస్ట్ చూపించు. కానీ అమలు ఇట్రా, ఫోటో తీసావా?
నొప్పి వస్తుంది.
స్క్రీన్ షాట్ ఏమన్నా?
నేను బెండకాయ కూర చేశాను, టమాటా పచ్చడి చేశాను. కానీ మా వారు మళ్ళీ వచ్చేసి చూడ బెండకాయ సూపర్ ఉంది,
మాకు ఆ బెండకాయ కూర వద్దాను. ఆహా, నిన్నటి కూర గురించి చెప్పండి. ఆమె చెప్పింది.
అది వేరు, ఇది వెజ్. నేను బెండకాయ కూర చేసా, టమాటా కూర, టమాటా చారు చేశాను, ఇంకా ఏం చేసా, టమాటా పచ్చడి చేశాను.
సో
అయినా కూడా మా వారు కూర చేస్తున్నారు బిడ్డ కోసం, బిడ్డ కోసం.
నాకా? నా బిడ్డ కోసం కదా.
దోసకాయ టమాటా నా ఫేవరెట్.
ప ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర చక్కగా మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు వేసాను.
ఇవాళ హెయిర్ స్టైల్ వేసుకొని వచ్చింది
అన్నని హెయిర్ స్టైల్ వేసుకుందంట
నాకు ఎన్ని మిరకాయలు అయ్యి
ఇటు తిరగానే.
పిలకలమ్మ. హలో పిలకలమ్మ.
One two three four four four
ఇటు స్మైల్ మంచిగా,
అక్కడ లైటింగ్ అటు ఆపోజిట్ ఉంది.
అందుకే బాగుంది.
four
సుంత, ఈ కారాలు ఏంటి? ఏ కారం వేయాలి ఇప్పుడు దీంట్లో?
అన్ని కారాలు మంచిగా.
తినేది
నేను వేసిన కారం ఇదే. నేను అది పల్లీలు కూడా కొంచెం వేస్తాను పచ్చళ్ళు.
ఏది అది రెగ్యులర్ కారం.
మన ఆంటీకి అట్లనే చేశాను అనమాట. ఎనిమిది ఎండుమిరపకాయలు కావాలి,
మరి ఇందాక లేదన్నా ఆ చివరిని ఉంటుంది పల్లీల డబ్బా పక్కన,
ఎన్ని మిరపకాయలు?
చింతపండు కావాలి కొంచెం.
అక్కడే ఉంటుంది ఆ చివరిని చింతపండు కూడా.
కడుగు
నా జుట్టు చూడండి, నాన్న ఎలా స్టైల్ ఎంత బాగుంది.
సుంత, ఎండుమిరపకాయలు పొట్టు ఎండుమిరపకాయలు పొట్టు తీసి ఇగో చింతపండు కొంచెం కడుగు.
ఇక్కడ పండేందా బాగుంది.
ఏదో నల్లగా వస్తుంది నాకు.
బాగున్నది డాడీ,
నేను బాగుంటాను కాదు, కెమెరా మంచి కనపడాలిగా.
మంచిగా కనపడుతుంది.
మనం తెల్లగున్నామా నల్లగున్నామా అన్నది కాదు కదా, మన క్యారెక్టర్ ఇంపార్టెంట్. ఓకే, అవునా కదా?
బాబా బాతాజ్
ఇగోదా షేర్ చాట్
చేశారు చూడండి ఈ మధ్య కళ్ళు పాడైపోయింది.
చూసి చూసి చూసా.
టీవీ లేదుగా ఫోన్ చూడాల్సి వస్తుంది. ఈసారి టీవీ తెచ్చుకున్నాం ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత.
ఓకే జరుగు, నాకు చూపించక.
ఎందుకు అట్లా దగ్గరకు వచ్చారు?
అక్కడే ఉంటాయి కదండి.
నన్ను మొత్తానికి తిప్పారు.
ఇది చూపించు, అది ఇది చూపించు, వంటదా వంట చూపించు.
వస్తుంది కదా కెమెరా.
అన్న అన్నం వెల్లిపల్లి పేస్ట్ తీసుకురా నాన్న.
pudina ఎంత బాగుందో అసలు. మా సొంత ఇల్లు ఉంటే ఇక్కడ pudina కొత్తిమీర అన్ని పెంచేదాన్ని.
ఫ్రిడ్జ్ లో ఉంది
కనపడుద్ది నీకు డోర్
టమాటా ముక్కలండి
అదే.
నీకు ఎదురుగా కనపడుతుంది.
అన్న, ఎదురుగా తీయగిన డబ్బాలు ఉంటాయి, బాక్స్ దాన్ని మేము పెట్టా.
టమాటో టమాటో అప్ప తెచ్చింది డాడీ అమ్మ.
లేదు డాడీ.
అన్న నువ్వు లిప్ బామ్ రాసుకోబో. ఇది
యోదా
అమ్మా
యోదా, ఇదేసి కలిపాను.
సూర్యమామ వాళ్ళ ఇంట్లోనైతే ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి తెలుసా? వీడియో తీసా, రేపు పెడతా వైడి టీవీలో, రేపు ఎల్లుండి వస్తుంది. అసలు ఎన్ని చెట్లు పెంచిందో యోదా బాటిల్స్లో. నేను ఇచ్చా కదా బాటిల్స్ అన్ని వేస్ట్ అయిన ఇవి స్ప్రైట్ బాటిల్ అన్నీ అయ్యని అని మా అమ్మ డాబా మీద మస్తు పెట్టింది. నేను కూడా పెడదాం అనుకున్నా కానీ మా అంటే వద్దని ఏం చేద్దాం, పెట్టలేదు.
సాల్ట్,
మన ఇంట్లో మెంతికూర వచ్చింది కదా, నువ్వు చూడలేదు కదా?
మమ్మీ ఎవరైనా పొద్దున్న ఎగ్ పెట్టాలి, నాకు ఎందుకు పెట్టలేదు? మొత్తం నాకే సరిపోలే కూర.
కారం కొంచెం వేస్తున్నానండి. పచ్చిమిరపకాయ సుంత తేజ పచ్చిమిరపకాయలు వేసావు కదా దీంట్లో నువ్వు? అమ్మో అయితే కొంచెం చాలండి,
అవి కారం దోసకాయ పుల్లగా ఉంటుంది, కొంచెం కారం వేయాలి.
కాదు, నాకే ఎగ్గు కర్రీ సరిపోలే.
చాలు సుంత.
ఓకే ఓకే
యోధా తినద్దా ఏంటి?
మన ఇద్దరం భయ్యా. మమ్మీ తోడా జింజర్ గార్లిక్ పేస్ట్ నేను అంతే పెడతా, బాగుంటుంది తెలుసు అప్పుడే టేస్ట్ అసలు.
నువ్వు ఇది ఎందుకు పెట్టావు నీ అది ఎందుకు పెట్టావు గరిట?
కాదు
ఏ నేను ఉప్పులో ఏది పడితే అదే పెట్టాలి, అప్పుడే బాగుంటుంది.
అరే రామ్ అనే నీకు టమాటా చారు, బెండకాయ టమాటా పచ్చడి, పెరుగు
ఆ నీకు స్పెషల్ కర్రీ కావాలంటే నిన్నటి కర్రీ.
వద్దు.
అమ్మ కూడా వద్దంటుంది. ఏంటన్నా కొంచెం దీనికి అసలైన టేస్ట్ ఏంటో తెలుసా అండి, తర్వాత చూపిస్తాను మీకు.
నిన్న ఎందుకు
ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసా.
కొంచెం మెంతికూర వేయాలన్నమాట. మెంత ఆకు కానీ మెంతి పొడి కానీ డ్రై మెంతు కానీ వేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది.
తక్కువ చేయకు,
డాడీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయండి.
జరుగు కడిగినా
ఎక్కువ
నేను మార్నింగ్ తిన్నా, నేను
సుంత?
గిల్లుతున్నా.
బాగుంది.
కడిగిన
దాని ఆగు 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 ఆగు. ఆ గింతని ఎట్లా కడుతుంది చూడండి, పెద్ద పని చేస్తుంది.
కడగట్లేదు నేను. పంపుగాడి బౌల్ బౌల్ ఇవ్వండి, చిన్నది గిన్నె కూడా ఉంటుంది లోపల దాంట్లో.
అయ్యో అయ్యో ఇది చాలు. ఎక్స్క్యూజ్ మీ, ఇది
డాడీ కారం కారం చేస్తాను.
pudina పచ్చడి దోశ బాగుంటది. ఒక్క నిమిషం. pudina పచ్చడి దోశ, దోశ మమ్మీ ఇప్పుడు. పుదీనా పచ్చడా?
అవును కదా, అప్పుడప్పుడు అన్ని రకాల
కొత్తిమీర పుదీనా. నాకు కొబ్బరి పచ్చడి తప్పితే ఏ పచ్చడి
అన్ని తినాలి కదా.
అన్ని తింటుంది కానీ నువ్వు ఇది ఇది కడిగిన
అదే అంటున్నా, అన్ని తింటానే అంటున్నా పచ్చళ్ళు కానీ
కడిగా అది
తినద్దు, హీట్ హీట్ చేసేస్తుంది ఆల్రెడీ.
తినకూడదే. ఎస్.
ఉంచారు కదా పుదీనా, అదే కొత్తిమీర.
ఈ కారం ఉన్నాయా?
అవి లేవు, రోజు chutney చేస్తాను
ఇప్పుడు తెచ్చింది అమ్మ పండుమిరపకాయలు.
ఈయన
ఎండుమిరపకాయలు తెచ్చావా?
పావు కిలో తెచ్చిన చింతకాయ తొక్కుందని పచ్చడి చేద్దామని చెప్పి వెజ్లోకి.
అగోండి ఇట్లా ఇట్లా పచ్చళ్ళు తినమా.
ఈయన
వద్దు, అవి నువ్వు అదే చేసుకో, దీంట్లోకి ఎండుమిరపకాయలే బాగుంటుంది.
నేను పం చింతకాయ తొక్కు మొన్న నూరినా అదేసి వెజ్లో పచ్చడి చేద్దామని.
డాడీ వేడి చేయండి, పచ్చడి చేయండి.
ఇది కూడా చాలా లైట్.
యోధ ఇవి వేడి చెయ్యవు యోధ, నిల్వ ఉండే పచ్చళ్ళు బీపీ పెరుగుతాయంట, వేడి చేస్తాయంట.
అసలు ఏవైనా ఎక్కువ తింటే, నువ్వు పచ్చడి తింటే పచ్చడే తింటావు కదా.
ఆహా నేను అట్లేం తినా, ఓన్లీ రొయ్యల పచ్చడే తింటా నేను.
అబ్బో అసలు అసలు తి ఇది ఒక్కటి నువ్వు అబద్ధం చెప్పేది,
ఏమండి ఇక
అమ్మ రొయ్యల పచ్చడి ఒకటే తిన్నా అమ్మ నేను.
దానివల్లే అసలు.
చూపి ఆ అమ్మాయి కాడగొండి. ఇగో దాదాపుగా తొమ్మిది కేజీలు టమాటా పచ్చడి పెట్టాము. ఒకసారి మూడు కేజీలు, ఒకసారి ఐదు కేజీలు, ఒకసారి నాలుగు కేజీలు.
అమ్మా
దోశలోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి వారం రోజులలో ఖతం చేసింది పచ్చడి. ఇంత పెద్ద డబ్బా యోధ.
ఉయ్యమ్మ నీ మీ అమ్మ ఉయ్యమ్మ
మొన్న మూడు కేజీలు టమాటాలు తెచ్చా, నిన్న నిన్న సండేకి వారం అయింది. మళ్ళీ ఇవాళ మూడు కేజీలు టమాటాలు తెచ్చా. నాలుగే నాలుగు రోజులు వస్తుంది, నాలుగే నాలుగు రోజులు వస్తుంది టమాటాలు.
ఓవర్ టు టమాటా.
అసలు నన్ను ఎవరు పట్టించుకోరండి. నీకు నిన్నటి కూర కావాలో చెప్పు, పట్టించుకుంటాం.
ఏంటి ఏం చెప్పు ఉయ్యమ్మ? ఎండుమిరపకాయలు తీసుకున్నాను,
ఇంకో కళాయి తీసుకున్నారు కదా, ఏంటి మీరు?
జీలకర్ర తీసుకుంటున్నా,
చిన్నగా
జీలకర్ర,
గట్టిగా చిన్నగా.
ఇటు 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 కిందకి కిందకి చిన్నగా చిన్నగా. అన్న నీ లిప్స్ ఎట్లున్నాయి తెలుసా? ఎట్లున్నాయి తెలుసా?
వెళ్ళిపోతుంది కదా కెమెరా, అడిగిపోతుంది.
చింతపండు చింతపండు చింతపండు
ఇక్కడ ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది
ఇంకో అమ్మ కెమెరా ఇక్కడే ఉంది. కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ కరు.
కెమెరా. నడ్డి తిప్పుతుంది కదా.
అప్పుడు చెప్పేదాన్ని సమ్మర్ హాలిడేస్లో లాక్డౌన్లో మొత్తం ఇట్లా జుప్ జుప్.
కళ్ళు తిరుగుతున్నాయి అమ్మ కామెంట్లలో
అప్పుడు వీడియోలు పంచుకునే వాళ్ళు, నువ్వు ఒక వీడియో పట్టుకోవాలి, నేను ఒక
పాపం.
నేను Afternoon section
వీడియో పట్టుకోవాలి.
okay అండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా పచ్చడికి.
ఎక్కువ నేనే చేస్తున్నా ఈ వీడియో పెట్టాను.
అంత లేదు.
అసలు నువ్వు ఎంత క్యూట్గా ఉండేదాన్ని తెలుసా చిన్నప్పుడు సింగిల్ బెడ్రూమ్ లో.
చిన్నప్పుడే
చిన్నప్పుడు నేను ఉన్నా క్యూట్గా.
బుగ్గలు వైట్ గా మస్తు ఉండేదాన్ని.
నా కూర అయిపోయిందా?
అవుతుంది ఆవి కదా.
దించేయండి.
చింతపండు వేసుకున్నారా?
అసలు ఎక్కడ నువ్వు ఎక్కడ నోట్లోనా?
నోట్లో వేసుకుంటే చెప్తుంది.
ఈ
నాకేయండి
నాకు ఒక కొంచెం ఎంత కావాలి?
కడిగివు, దీంట్లో కడిగివు, ఒక గుప్పడివు, మంచినేవు, పుల్లగా ఉండాలి.
పంగిస్తారా?
పుల్లగా ఉండాలంట. ఇట్లా ఇట్లా
మా అమ్మ
కొంచెం వేసుకోవచ్చు పచ్చడి.
అది వెరీ గుడ్. ఆ మాట కోసం ఎదురు చూస్తున్నా.
నువ్వు తట్టర్ తట్టర్ తట్టర్
కుంభస్థలాన్ని బద్దలు కొట్టడానికి సిద్ధం. ఏంటో మేము
దిగ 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 టక్ టక్ దిగ దిగ టక్.
అంతే దిగి దిగి తెస్తా అంటావా?
అసలు జరగండి.
ఆయిల్
ఓ, ఇది పుల్ల చింతపండు. మిరపకాయలు తక్కువ వేసారా ఎక్కువ వేసారా?
అమ్మ ఎందుకమ్మ ఉండని రాదమ్మ పుల్లగా, నువ్వు ఎట్లా చేయట్లే పుల్లగా.
చాలు, పుల్లనే ఉంటుంది ఆ పచ్చడి.
దోసకాయ మంచి స్మెల్ వస్తుంది ఉడుకుతుంటే.
That is దోసకాయ. మీరు వేసే ఆయిల్లో సగం పావు వేసుకుంటున్నా జీలకర్ర.
మూత పెట్టినా తీయద్దు, స్టవ్ తగ్గించు.
అవ్వదా ఇప్పుడు అది?
అయిపోతుంది అయిపోతుంది.
పదిహేను
ఎంతసేపట్లో?
మొత్తం సంవత్సరానికి ఇరవై కేజీలు చింతపండు పడుతుంది మరి.
యోధా
వెరీ గుడ్, అందులో సగం నేనే తింటా. నువ్వు చెప్పు అన్నీ.
అవును కదా, పదిహేను కేజీలు చింతపండు వేస్తుంది. మళ్ళీ ఉగాదికి వచ్చేసరికి ఎంత అవుతుంది?
జల్ జల్ దూరం రా.
పడుతుంది
ఎందుకు డాడీ అవి కట్ చేయలేదు? ఇప్పుడు ప్యాన్ టాప్
అబ్బో కెమెరా పోతుంది కదా, ఇదే అటు ఇటు గిరగిర తిప్పుతున్నా తలకాయ.
కట్ చేయి. ఆగు, మొత్తం తడి తడి నీ చేతులు చూసుకొని వస్తే
అటు పోతాను మిక్సీకి
వెళ్తాయి అసలు తాగవే.
ఆగమ్మా.
అటు పోతా నేను
అసలు నువ్వు ఎందుకు వస్తున్నావు ఇటు? నాకు ఇది ఒకటి ఇవ్వు, ప్లేట్ ఇవ్వు,
మిక్సీకి నీళ్ళు అరవాలి.
ఒక ఆయుధం డాడీ, నేను ఇట్లా ఏం చేసినప్పుడు ఒకటి పట్టుకొని ఇట్లా కెప్టెన్ అమెరికా లెక్క ఫీల్ అవుతా.
ప్లేట్ ఇవ్వు, ప్లేట్ ఇవ్వు. ఏదో ఒకసారి వీడియో పైన చూపించు,
పైనుంచా ఎగరనా?
టాప్లో తాలింపు వేసారా మళ్ళీ?
కనిపిస్తున్నాయా?
అలా అలా
ఆహా ఏను
అవసరం లేదుగా, వెళ్ళిపోయి ఇవ్వాలా మీకు?
స్టవ్ తగ్గించుకోపోయారా?
ఇంకో అమ్మ,
పట్టట్లేదు, వంట చిన్నగా అయిపోయింది.
ఇంకో
ఎల్లిపాయలు ఒకటి తెచ్చుకుంటాను.
నా కూర ఫస్ట్ అయిపోతా, మీ పచ్చడి ఫస్ట్ అయిపోతా.
యోధ అయ్యో యోధ దగ్గర ఆక్సింత జీలకర్ర వేసుకున్న కొంచెం
యోగా, నీకు ఒక మంచి విషయం చెప్పనా?
ఓ చిటపటలాడు పల్లి.
ఏమండి ఏమండి మీకు ఒక విషయం చెప్పనా?
ఓహో చెప్పు.
పల్లీలు.
కేజీ ఎల్లిపాయలు ఆరు వందలు ఉండాల్సింది రెండు వందలకే వచ్చాయండి.
అందుకే
అందుకే అందుకే ఎల్లిపాయలు తెచ్చుకుని నేనైతే ఇవాళ కర్రీ.
ఎల్లిపాయలు పిచ్చిదండి అసలు.
నాకు కూడా వెళ్ళిపోయింది మా సిస్టమ్. నేను నిన్న మొన్న కూరల్లో నాకు అంతే తెచ్చుకున్నా.
ఎల్లిపాయలు తింటే మంచిది ఆరోగ్యానికి. ఆరు వందల దగ్గర నుండి రెండు వందలకి వచ్చినాయి అనమాట ఎల్లిపాయలు.
ఏ కూరలోనే ఎల్లిపాయలు పెట్టుకున్నాం నేను మా అమ్మ తినడానికి బాగుంటది అసలు, చాలా
గుండెకి మంచివి కదా.
ఏదో ఈ గరిట మంచిది లేదేమా
హెల్దీ. మీరు తీసుకొని మమ్మల్ని ఏమిటండి కదా
దాంతో జీలకర్ర ఎలా వస్తుంది?
యోధా.
అట్లా మా డాడీ తెప్పిస్తాడు.
స్టవ్ ఆఫ్ చేస్తే స్టవ్ తగ్గించు తగ్గించు ఆఫ్ చేయకు.
తగ్గించా తగ్గించా.
మొన్న నేను స్టవ్ మొత్తం ఆఫ్ చేసి ఆమ్లెట్ వేస్తున్నా, అంతే పెట్టిన అవ్వనే అవ్వట్లేదు.
ఎల్లిపాయలు గ్యాస్ అయిపోయింది ఆ రోజు.
పెంజమల్లు
జీలకర్ర ఉన్నా పర్లేదు.
ఏంటి అబ్బా
యోధా ఇటు
చెప్తా వస్తున్నాను డాడీ. ఎందుకు అట్లా మీరు?
చింతపండు ఇవ్వు, చింతపండు కొన్ని నీళ్ళు కలిపి ఇవ్వు.
డాడీ ఇచ్చారు గిన్నె,
పిసుకు పిసుకు.
డాడీ ఇచ్చారు గిన్నె, వేసాను నీళ్ళు, వేసాను చింతపండు. గిన్నె ఇవ్వండి డాడీ ఇచ్చారు.
ఎమ్మడి ఇంత ఇంత అయిద్ది.
అవును, మనం వెల్లుల్లి కారం ఎలా చేసాం అప్పుడు? ఓన్లీ ఎల్లిపాయలు వలిసి నీట్గా దాంట్లో ఆయిల్ పోసి మిక్సీ పట్టాలా?
ఎందుకు
తొందరగా వెయ్యమ్మ చింతపండు.
పట్టిన తర్వాత
నూనె వెల్లుల్లా?
ఆ, అవును, నూనె వెల్లుల్లి.
వెల్లుల్లి కారం అంటే బా
మీరు ఆ గిన్నె ఇచ్చారు నాకు.
చెప్పు.
ఓకే, చింతపండు వేసుకోవాలి. నూనె వెల్లుల్లి, అందుకే ఎల్లిపాయలు తెచ్చా.
నూనె వెల్లుల్లి మమ్మీ బాగుండేది.
కొంచెం నూనె వెల్లుల్లి వేసుకొని
ఆగొచ్చుగా మమ్మీ, నేను ఇప్పుడే కదా నేను వద్దన్న డాడీ నాకు పచ్చళ్ళు.
కొంచెంసేపు మగ్గని
చిటికెడు కారం వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని నూనె వేసుకొని తింటే ఆహా.
ఓ ఓ, ఏం చేయాలి?
కొంచెంసేపు మగ్గనివ్వాలి అది.
ఇది ఇది అవ్వదా?
నాలుగు ఎల్లిపాయలు వేసి ఇప్పుడు తాలింపు పెట్టాల్సి ఉంటుంది. ఈ వైట్ది ఏమిటి?
తాలింపు పెడతారా?
అన్నం మెతుకు యోదా, అన్నం మెతుకు చూడు ఎట్లా వచ్చిందో.
ఆ,
తాలింపు పెట్టనన్నారు ఇప్పుడే.
తాలింపు కాదా? బా ఇదిగో అన్నం అండి చూడండి,
పట్టాలా?
ఆగండి.
వేయించితే పేలమైంది అన్నం, పేలాల్లాగా చిన్నప్పుడు.
తేడాలాగా అవుతుంది అన్నం.
ఇది ఇది నా కూర, నా కూర, నా కూర, మీ కూర అని నేను అన్నానా? మీ కూర నా కూర అని నేను అన్నానా? నా కూర నా కూర, మీ కూర నా కూరే.
అన్నం ఎన్ని అవుతుంది చూసినావా? ఇందా ఎప్పటి నుంచో వస్తున్న ఇజిల్స్ మర్చిపోయినావు నువ్వు.
అవును, లేదు ఇది వస్తే అయిపోయింది.
చిన్నప్పుడు అన్నం మిగిలితే కదా ఉప్పు రాసి అన్నంలో ఉప్పు వేసి కలిపి ఎండబెట్టి వేయించేవాళ్ళం.
ఈరోజు దోసకాయ కూరలో దోసకాయలు ఎక్కువ కనపడుతుంది. టమాటా
అన్నం నైట్ అన్నం మిగిలితే మంచిగా
నువ్వేనా
మనకేం కూర ఉంది మా?
డబ్బా మీద
ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి కదా,
ఉప్పు కారం కలిపి
టమాటాలు ఇచ్చింది నువ్వేనా?
వాటర్ ఇవి కొంచెం
ఉప్పు కారం కలిపి రెండు రోజులు ఎండకి ఎండ పెట్టేవాళ్ళు
ఏదన్నం అన్నం ఏది ఇప్పుడు చూపించు
పోయింది.
అన్నాన్ని. నూనెలో వేస్తే పేలాలు వచ్చాయి కదా, పల్లీలు వేసుకుని తిన్నాము.
వాటర్ అవసరం లేదు, బట్ కానీ వాటర్ వేస్తాం.
ఎందుకు వాటర్ వేస్తుందా? అయ్యయ్యో నా కూరలో వాటర్ పోస్తుంది.
అబ్బా నువ్వు తింటావా?
వద్దులే, మాకు బెండకాయ ఉంది, పచ్చి వద్దులే పోసుకో.
ఇప్పుడు అది స్విమ్మింగ్ పూల్ లెక్క అయితే
కాదు టమాటాలు ఇచ్చింది ఎవరు డాడీకి?
నేనే ఇచ్చే కదా, నేను పండి రేలా కొంచెం దూరంగా తెచ్చా.
ఎందుకు అంత గింత గింత ఇస్తావు?
మా యోధకి ఇట్లా రచ్చుండాలండి, గుర్తుపెట్టుకోండి.
అదేం రచ్చ కాదు, అట్లనే బాగుంటది.
ఎందుకు
ఇంకో పట్టుకో.
ఇప్పుడు దీనిలో మెంత మెంతి పొడి అయినా
అక్కడ ఉంటుంది,
మెంత
దింపే దింపే దింపేటప్పుడు వేద్దాం.
ఫ్రిడ్జ్ డోర్లో ఉంటుంది.
మెంతి పొడి తెచ్చుకో.
మెంతి పొడి అంటే కదా డబ్బాలలో ఉంటుంది ఫ్రిడ్జ్ డోర్లో.
మెంతాకు కూడా ఉందా?
మెంతాకు లేదు, కస్తూరి మేతి ఉంది.
కస్తూరి మెంతి ఉందంటే తెచ్చుకో నాన్న.
ఫ్రిడ్జ్ డోర్లో ఫ్రిడ్జ్ డోర్లో ఉంటుంది.
కస్తూరి వేసిన
సో ఇప్పుడు మనం దీన్ని మనం
రెండైతే తింటున్నా.
మిక్సీ పట్టుకుందాం. అటు
ఏం చేస్తున్నారు ఏమో మరి మీరు రోడ్లు పడతారు.
అవును ఆకే కింద ఉంటుంది చూడు, దాని మీద ఆకులు ఆకులు ఉంటే కస్తూరి మేతి రాసి ఉంటుంది అది.
మా ఇంట్లో లేదుగా, అయిపోయిందిగా, కొనుక్కొచ్చావా?
ఎక్కడ ఖమ్మంలో ఉంటే ఇది తీసుకొచ్చా.
కస్తూరి మేతి బాక్స్లో ఉంటుంది కదా,
మీరు ఖమ్మంలో ఉన్నప్పుడు తెచ్చారు కదా దాన్ని ఇక్కడ
రాదు కస్తూరి మేతి అని.
కింద యోధ ఫ్రిడ్జ్ డోర్లో కింద సెల్ఫ్ పప్పులు ఉంటాయి అక్కడ.
ఇంత వాటర్ ఉండొచ్చండి, మనం మిక్సీ పట్టాక ఇవన్నీ కలుపుతాం కదా, సెట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? అంటే ఇట్లా టచ్ చేసి టచ్ చేస్తే ఫోకస్ పోతుంది ఇది.
టచ్ చేస్తేనే నీట్గా వస్తుందని చెప్తారు కదా, అంటే అంతా మీ ఇష్టమేనా?
ఇప్పుడు ఇది ట్వంటీ ఫైవ్లో పెట్టాం. మీరు ప్రేమ్ ట్వంటీ ఫైవ్లో పెట్టినప్పుడు అంతే వస్తుంది, జుప్ అని జుంప్ అవుతుంది.
అంతేలేండి, ఏం చేద్దాం. అనే కిస్మిస్ దగ్గరే ఉంటుంది కదా, కింది కొంగు మొత్తం ఫ్రిడ్జ్ దగ్గర.
కొంచెం పసుపు వేస్తున్నానండి,
అనని వీళ్ళు చూపిస్తుంది.
ఇది
అది ఇట్లా కట్ చేసి ఒక డబ్బాలా ఉంటుంది కదా,
కొంచెమే పసుపు, ఎక్కువేం అవసరం లేదు.
అనని వీళ్ళు యోధ చూపిస్తుంది.
సరే లేకపోతే లేకపోయిందిలే,
మా ఇంట్లో ఏ వస్తువు ఎక్కడుందో మా అనడికే బాగా తెలుసు.
అవును, మా అమ్మకి తప్పితే ఎవ్వరికి దొరకవు అవి. అది ఏ వస్తువైనా దొరకలే నాకు.
ఫ్రిడ్జ్ డోర్లోనే ఉందని చెప్పాను.
ఈ కిస్మిస్ తెచ్చుకో.
తెచ్చావేమో అనుకుంటున్నా నేను. ఇంకా పట్టుకో కెమెరా తెస్తా.
నువ్వు అసలు ఎక్స్పెక్ట్ ఆగు.
అయిపోయిందా? చూపి దగ్గరకు చూపిద్దిరా.
తే అనంటే
ఇదిగోండి, యోధాకి దొరకలేదంటే అనగా దొరికిందండి. ఇప్పుడు కళ్ళు పెట్టి ఎతకాలంటే
ఏదైనా తీసుకురాను అదే చెప్తాను
కింద పెట్టుకొని ట్రైన్లో.
నేను అప్పటికప్పుడు అమ్మ బాక్స్ లాగా ఉంటది అన్నది.
నేను. కాదు ప్యాకెట్ డబ్బానా?
అది బాక్సా?
నువ్వే తప్పు చెప్పావు.
అవునా?
చదవచ్చా పేరైనా?
అసలు అమ్మ బాక్స్ అంటే నేను ప్యాకెట్ లో జోలికి ఎందుకు పోతా?
ఇవి మనం ఖమ్మంలో ఉంటాయి కదా డబ్బాలలో తెస్తారు.
కానీ ఇట్లా చెప్తారు అమ్మలందరూ అంతే.
ఇంకో
ఎందుకలా?
దూరం వచ్చింది.
ఏంటది
మేతి కస్తూరికి మేతది.
ఇవి చిన్న చిన్నవి చెట్లు ఉంటాయి కదా, వాటిని అమ్మట పీకేసి మెంతు చెట్లని ఎండబెడతారు. మన ఇంట్లో వచ్చినవే.
ఇవి కట్టపుల్లలు కట్టపుల్లలాగా వచ్చాయే.
అంటే వీళ్ళు కాడలు కూడా వేసేసారేమో.
డాడీ, మీరు కొత్త కొత్త చేయొద్దు.
చేత్తో నలపండి, అది ఎండే ఉంది.
లేదమ్మా, నీ కస్తూరి మేతి మెంతిపిండి వేస్తా,
అసలు దాన్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నా అట్లా డైరెక్ట్ గా.
నేను వేస్తాను ఆల్రెడీ.
అంటే ఇది కొంచెం
పేచుందే నా ప్రాణం.
ఇది ఆకమ్మా, దాంట్లో ఎమ్మటే ఇది అయిపోద్ది. ఆకు ఇది
మరి ఎందుకు అట్లుంది
ఇది మనం చేతితో మ్యాష్ చేసుకోవాలి కదా ఇలా ఇలా.
మెంత్ మెంతి పిండి కదా ఇది.
మెంతు పిండ
మెంతే, మెంత ఆకు.
ఆకు వంటకొచ్చిన తిప్పలు అనమాట.
ఆక
మెంతి కూరకొచ్చిన తిప్పలు. నొప్పి వస్తుందా? రాసి రాసి ఎగ్జామ్స్ చేతులు నొప్పి వస్తుంది.
ఇదంతా కాదు, ఓన్లీ ఇక్కడ వరకు నైటే. ఏ టైం మీద పడుకున్నావు?
రాసి రాస్తే ఆమెకెందుకు నొప్పి వస్తుంది?
చేతులు యోధక్కకి
రాసి రాస్తే ఆమెకి.
డాడీ నా కూర అయిపోతే నేను తింటాను.
ఇది నీ కూర అయిపోయింది. నా అయితే అన్నం ఏం కావలేదా?
అయిపోయింది.
నాకు అది పచ్చడి చేయండి, ఒక రెండు ముద్దలు తింటా.
నాకు చేస్తున్నా మిక్సీ గిన్నె ఇది.
కబోర్డ్లో ఉంది ఇది.
ఇదా
పట్టు కదా, నీ మిక్సీ పట్టొద్దా డాడీ? అది రివర్స్లో ఉంది.
బా అసలు బా ప్రాణం మొత్తం అక్కడే ఉంటుంది తెలుసా.
అమ్మాయి, నాకు టెన్షన్ లేదు, ప్రశాంతంగా ఉంటుంది. నేను
మిక్సీ ఇది మళ్ళీ రివర్స్లో తిరుగుతుంది కదా.
లాస్ట్ కొంచెం ధనియాల పిండి వేస్తా, ధనియాల పొడి.
ధనియాల పిండి, ధనియాల పొడి.
మసాలాలు వద్దన్నారు భయ్యా, నేను జీలకర్ర పొడి వేసుకుంటా రోజు.
ఆహా, అది అది ధనియాలే.
కదా
మరి అదే వేయండి, అది బాగుంటది చేపల పులుసు లెక్క.
ఇగో ఇది కొంచెం చాలు చూడండి,
అట్లా చేపల పులుసు టేస్ట్ వస్తే బాగోదు యోధక్క.
అది నీకు, మాకు కాదు.
చిటికెడు.
ఏమంటారండి దీంట్లో?
అవునండి, అవి సాల్ట్ వేస్తాను, ఆగండి.
వేయండి.
గందరగోళం రామలింగం.
చూసారా, రెండు కూరలు వండి నాకు ఇచ్చి గందరగోళం చేశారు.
మా యోధాకి మా అన్నని కూర నచ్చకపోతే ముఖమని తిట్టబెట్టి ఎన్నిసార్లు ఏం కూర ఏం కూర అని పదిసార్లు అడుగుతారండి, నాకు అర్థమైపోయింది.
చూడండి, ఒక్క పూట వంట చేసి ఇన్ని గిన్నెలు ఇంత రచ్చ చేశారనమాట.
ఏంది ఇది నాకు?
అమ్మ రేపు నాకు ఇదే కూర పెట్టు ఉంటే.
అమ్మ నా పెట్టకు.
సాల్ట్ వేయండి.
నాకు ఈరోజు చేయలేగా, నాకు ఇప్పుడు చేయి, రేపు చేయి ఎగ్గు.
ఓకే,
అదేంటిది?
సాల్ట్ రెండు స్పూన్లు సాల్ట్ వేశారు పచ్చట్లో. మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఓకే,
కొట్టక నా చేయి నొప్పి వస్తుంది.
మెత్తగా పట్టు,
అది వేస్తారు కదా.
కంటిన్యూ అసలు కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట ఇది.
మెత్తగా పట్టు.
ట్వంటీ వన్ అలా నువ్వు ఈ స్టెప్ చేస్తావు ఇట్లా.
సాంబార్ పొడి పట్టాలి యోధక్క, రేపు పడతా.
అదే
చేయి పెడతావు ఎందుకో?
మెత్తగా మెదిగింది. దీంట్లో ఆకు వేయండి. చూపి యోధ, ఇదిగో మిక్సీ గిన్నె తీసుకోండి.
స్మెల్ బాగుంది కదా.
కారపొడిలా పల్లి కారపొడి,
పల్లి పల్లి ఉండటం వల్ల.
డాడీ నాకు కొంచెం పక్కగా తీయండి అది.
అవును తీయు.
పల్లి కారపొడి.
ఇది తీస్తే మళ్ళీ దాంట్లో టేస్ట్ ఎట్లా?
ఏం కాదు,
అమ్మ ఎంత ఉంచుకొని ఇంత తీస్తేనే అవుతుంది.
కారం వేయలేదు అసలు దాంట్లో.
అయినా పర్లేదు. అది ఎండుమిరపకాయలు
ఆయిల్ వేసుకుని నెయ్యి వేసుకొని, నాకు నెయ్యి
ఆయిల్.
రెండు వేసుకుంటావా
ఇష్టం ఉండదు, నాకు నెయ్యి ఇష్టం ఉండదు, ఆయిల్ ఇష్టం.
ఒకప్పుడు నీకు నెయ్యి నెయ్యి ఇష్టం,
అవును, పోసుకొని తినేదాన్ని ఇడ్లీలో నెయ్యిని, దోశలో కూడా తినే.
యోదా? అసలు వేడి వేడిగా పట్టకూడదు, కొద్దిసేపు ఆగాలి.
కానీ ఆకలేస్తుంది, మేము ఆగలేము.
వామ్మో నాకు భయం, వేడి వేడి ఇదంతా పడిపోయింది.
జాగ్రత్త, మూత పచ్చ పడిపోయిందా?
అవును
నేను పడతలే మరి.
నీలో టమాటా పచ్చడి పడితే మొత్తం అసలు అస్సలు ఆగండి, అట్లా పైకి వస్తుంది
మూత గట్టిగా పట్టుకో పైన, అట్లా వదిలేయద్దు.
పట్టుకుంటేదా
చాలు.
గట్టిగా.
నిన్ననే యోధ, నిన్ననే
స్ట్రాబెర్రీస్ ఇక్కడే పెట్టారు.
ఒకటి
ఇదంతా పడింది.
తిప్పు స్పూన్ ఒకసారి తిప్పు,
నా బాక్స్ ఇది,
నాది.
సాల్ట్ వేశారు.
నీ బాక్స్ అక్కడ.
ఒకసారి తిప్పు అన్న, సాల్ట్ అనలే.
ఇదే మా మూతిగా. ఏం వద్దులే మీకు మూత, మూతతో ఏం ప- పచ్చడి తింటారు.
అయిపోయిందండి యోధా కూర కూడా అయిపోయింది.
అయిపోయిందండి పచ్చడి అయితే, వేడి వేడి పచ్చడి, పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నం అయితే తినాలి మేమైతే.
ఆగు ఆగు,
రేపు దోశ చేస్తావా?
అన్నం కూడా కలిపెట్టింది ఒక ముద్ద. ఓకే, దోశ కూడా
చల్లన ఉంటే తీసుకురా, వేడి వేడి అన్నం కలపలేను. ఇది పుదీనా పుదీ మిక్సీ మూత లాక్కుని వెళ్ళారు నా నాకడం కోసమా?
ఒకసారి ఇయ్యాలా?
ఆగు ఆగు, అయ్యా నేను ఆగాను.
ఇదిగోండి అన్నం, చల్లారిన అన్నం.
దా యోదా
ఆ ఫస్ట్ నాకు అయితే.
అమ్మా నా చేతిలో ఉన్న ఫోన్ తీసుకో కాసేపు.
స్టవ్ నువ్వు బండి మీద ఉన్నావు కదా నాన్న.
ఆహా నేను కనపడ, నేను తింటా, నేను నాకుతా.
ఓకే, ఇగో ఇగో సుంతాయి పచ్చడి.
ఓకే,
ఇప్పుడు పచ్చడి కలుపుతున్నాను.
సూపర్ ఉందండి యోధ చెప్తున్నా.
ఇదిగోండి ఇక్కడ దగ్గర కనిపిస్తున్నాయి,
రేపు బాక్స్లోకి ఇదే ఎగ్ క్యాన్సిల్.
ఆ, కొంచెం ఏమ్మా, రోజు కొంచెం తింటే ఏం కాదు, రోజు తినొద్దు.
నాకు ఇది మొత్తమే
ఇదిగోండి
ఉంటుందా రేపటికి?
తొలి ఏమంటారు ముద్ద అని కండ్రాకి
ఇట్లా జుట్టు వేసుకో
జుట్టు వేసుకొని మస్తుందంటే యోధ ట్రై చేస్తుంది.
బాగుంది.
మమ్మీగో.
అది నాకుతుంది ఆమెకు ఎందుకు ఇప్పుడు?
మీరు తినండి.
బాగుందమ్మా.
అదేంటి
మా ఆవిడ గారికి రా. ఓ ఏ దొంగలా పచ్చడి అంతా నాగేస్తున్నారు అని నువ్వు వెళ్తా పెట్టుకున్నాను. యోధా పట్టుకుంటుంది లేరు ఉండు. మమ్మీ కన్నా చూడండి, నన్ను ఇంత చిన్న ముద్ద సెలెక్ట్ చేస్తావు, సెలెక్ట్ చేయి.
మమ్మీ పో మమ్మీ. ఛాలెంజ్.
టాస్క్ అండి, టాస్క్ ఇదిగోండి, ఇదిగోండి ఇది టాస్క్ ముందే చెప్తున్నా నేను.
మా మమ్మీ మెతుకు పెట్టినా కింద పడిద్ది.
అట్లా ముద్ద పెట్టేసి
ఇంత చిన్నది పెడుతున్నా చూడు.
వదిలి నార్మల్గా కలిపి పెట్టండి మంచిగా. ఒత్తుకు కలపండి పచ్చడి, ఒత్తుకు కలపండి పచ్చడి,
ఇది కారం కూడా లేదు, బాగుంది.
సో బాగున్నాడు, సూపర్.
ఒత్తుకు కలపండి కొంచెం.
కలుపుతున్నా సుంత ఒత్తుగా
ఆకలి నాకు ఒకరికి.
వేడి తొట్టి ఏంది ఆకలి అవుతుంది.
ఎలా ఉంది? డాడీని తినండి, డాడీ టేస్ట్ చేయండి. డాడీ టేస్ట్ టేస్ట్ ఒకటే, ఇంకా మేము ఎట్లాగ
పచ్చడి ఎంత కావాలి.
బాగుంది, సూపర్ ఉంది.
ఇయ్యంలేండి అంట.
పుల్ల పుల్లగా కారం కారంగా.
అందుకే మధు వాళ్ళ అమ్మ ఆంటీ చందు నాకు ఆ పచ్చడి చేసి పెట్టేళ్ళు చేసి పెట్టేళ్ళు ఒకటే గోళ.
ఒక ఏజ్ వచ్చిన తర్వాత డాడీతో హోటల్ పెట్టిస్తా, రన్ నేనే చేస్తాను మేనేజర్.
సరే ఇప్పుడు
అవును, మీ మీరు చేయండి, నేను సేల్ చేసి పెడతా. ఓకే,
సో
నా కూర కూడా అయిపోయింది, ఇంకా పాండి తిందాం.
పెట్టండి నాకు ముద్ద.
తిందాం పాతది.
నాకు ఆ ప్లేట్ ఇవ్వండి.
Thank you so much watching అండి. బాయ్ బాయ్.
నా.
ఎవరైతే మా ఫ్యామిలీ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. చాలా చాలా రోజుల తర్వాత పచ్చడి చేశాను, ఎలా ఉందో టేస్ట్ మీరు కూడా ఇంట్లో చేసుకొని చెప్పండి, సరేనా? Thank you, bye.
చాలా రోజులు అవుతుంది షూటింగ్లు కట్టి ఇటు తిరగడం వల్ల బిజీ బిజీ అయిపోయారు. ఇవాళ మళ్ళీ మా మా వారితో వంట చేపించుకొని గోరుముద్దలు తిన్నామన్నమాట.
ఏ రోజు చేస్తూనే ఉన్నా కానీ వాళ్ళు చేయలేదు. ఆనందం జరిగాను.
గోరుముద్దలు తిన్నామన్నమాట చాలా రోజుల తర్వాత మళ్ళీ.
Okay, thank you so much,
bye అండి.
bye.
bye friends.